IVF treatments పై 20,000 డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
ఏపీలో జగన్మోహన్ రెడ్డి గారు కనుక మళ్ళీ అధికారం చేపడితే ప్రైవేట్ ఆస్తులన్నీ కూడా జప్తు చేసేస్తారు, లేకపోతే జమ చేసేస్తారు అంటూ కూడా ప్రతిపక్ష నాయకులు గట్టిగానే చెబుతూ ఉన్నారు.
గట్టిగా చెప్పడం కాదు, వాళ్ళ దివాళా కోరుతాను అది. మీరు ఇవాళ ధర్మాన ప్రసాదరావు గారు ప్రెస్ కాన్ఫరెన్స్ చెప్పారు, అసలు ఆ చట్టమే అమల్లోకి రాలా. ఒకటి, చట్టం దేశం అంతా అమలు చేస్తేనే మేము అమలు చేస్తాం అన్నారు ఆయన ధర్మాన ప్రసాదరావు గారు. రెండు, అసలు కేంద్రం తీసుకొచ్చిన చట్టం అది. పైగా నిజానికి ఆ చట్టం తీసుకొస్తే ఇందాక ఎవరో సునీల్ అని ఇటువంటి ఈ ల్యాండ్ రిఫార్మ్స్ సంబంధించిన యాక్ట్స్ సంబంధించిన అని చెప్తున్నాడు. ఆ చట్టం కనుక వస్తే రైతుల యొక్క భూములకి చాలా ప్రొటెక్షన్ వస్తుందట. ఆ ప్రొటెక్షను టైటిల్ డీడ్స్ రూపంలో ఉంటుంది, డీడ్స్ రూపంలో కాదు, టైటిల్స్ రూపంలో ఉంటుంది. సో ఇప్పుడు మీరు అడిగారు కాబట్టి చెబుతున్నాను. ఉదాహరణకి మనకి ఒకప్పుడు ఏముండేవి, బ్యాంక్ అకౌంట్లు ఉండేవి. వాళ్ళు పెద్ద పెద్ద లెడ్జర్లు రాసుకుని ఇచ్చేవాళ్ళు. ఆ తర్వాత ఏమైంది, కంప్యూటర్లు వచ్చినాయి. కంప్యూటర్లు వచ్చిన తర్వాత కంప్యూటర్లోకి ఎక్కిస్తున్నారా లేదా, ఎక్కించారా లేదా?
ఎస్.
సో కంప్యూటర్లో వస్తున్నాయి. మీరు సపోజ్ ఫిక్స్డ్ డిపాజిట్ తీసుకున్నారనుకోండి, 1,00,000 రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేశారనుకోండి, ఇతర రోజులు సర్టిఫికేట్ ఇచ్చేవాడు, 1,00,000 రూపాయలు సరే మీరు మా దగ్గర డిపాజిట్ చేశారు. ఇప్పుడు వెళ్ళి అడగండి, ఇప్పుడు ఇవ్వట్లా, వాళ్ళు రిసీట్ ఇస్తారు. డిపాజిట్ వేరు, డిపాజిట్స్ వేరు, డిపాజిట్కి సర్టిఫికేట్ వేరు. ఇప్పుడు రిసీట్ అని చెప్తున్నారు కూడా వాళ్ళు. అంటే మీ డిపాజిట్ దాంట్లోనే ఉంటుంది, కంప్యూటర్లో భద్రంగా ఉంటుంది. మీ అమౌంట్ ఆటోమేటిక్గా ఏ రోజు మెచ్యూర్ అయితే ఆ రోజు మీ అకౌంట్లోకి వచ్చేస్తుంది. అలాగే మనం ఒకప్పుడు పేపర్ చేతితో రాసుకునేవాళ్ళం. తర్వాత రోజులు కంప్యూటర్ వచ్చినప్పుడు చాలామంది కంప్యూటర్ వచ్చిన ఉద్యోగాలు పోతాయని, అసలు కంప్యూటర్ ఏంటి ఇవ్వాలంటే అని అన్నాళ్ళు ఉన్నారు. ఇప్పుడు కంప్యూటర్లు ఏంది ఏమైనా జరుగుతున్నాయా? ఎందుకు ఈ దిక్కుమాలిన ఈనాడు ఆంధ్రజ్యోతి కదా ఇట్లాంటి అబద్ధాలన్నీ ప్రచారం చేస్తుంది? వాళ్ళు ఒకప్పుడు కంప్యూటర్లో లేకుండానే పనిచేశారు కదా, మామూలుగా మేమంతా పనిచేసాం కదా, తర్వాత కంప్యూటర్లు వచ్చినాయి. ఇప్పుడు వాళ్ళు పాత పేపర్లన్నీ స్టోర్ చేస్తారు కదా, పాత పేపర్లన్నీ డిజిటలైజ్ ఎందుకు చేస్తున్నారు? చేయకూడదు కదా. వీళ్ళు చెప్పేదాని ప్రకారం అవన్నీ ఏదో అయిపోతాయి కదా. డిజిటలైజ్ చేసి అవి తేలిగ్గా అందరికీ వాళ్ళకి అందుబాటులో వచ్చేటట్టు చేసుకున్నారు. న్యూస్ పేపర్లు ఎలా అయితే డిజిటలైజ్ చేసి వాళ్ళకి కావాల్సినప్పుడు ఎట్లా వాడుకుంటున్నారో, ఇక్కడ భూములు కానీ ఆస్తులు కానీ ఇవన్నీ కూడా కంప్యూటర్లో ఎక్కించి వాటిని ముందు రీసర్వే చేస్తున్నారు. రీసర్వే చేసి ఆ తర్వాత దానికి ఎవరిదైతే ఆ టైటిల్ ఇంకెక్కడ వివాదం ఉండదు. అప్పుడు ఓ తర్వాత రోజుల్లో అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి వివరాలు దాంట్లోనే ఉంటాయి. ఈ ఒక డిపార్ట్మెంట్లో 2 ఎకరాలు, ఇంకో డిపార్ట్మెంట్లో 3 ఎకరాలు అట్లా ఉండదు. ఇంకోటి ఎవడో వచ్చి నా ఆస్తి నా అని ఇంకో చోట రిజిస్ట్రేషన్ చేయడానికి ఉండదు. రిజిస్టర్ చేయడానికి కూడా దాంట్లో కరెక్ట్గా ఉంటేనే ఆటోమేటిక్గా రిజిస్టర్ అయిపోద్ది. సో ఈ రకమైనటువంటి ప్రొటెక్షన్ తీసుకురావడానికి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టం ఇది. దాన్ని వీళ్ళు పనికిమాలిన జర్నలిస్టులు, సంపాదకులు జగన్ మీద ప్రభుత్వం మీద పడి ఏడ్చేవాళ్ళు, వీళ్ళేమని అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు, మన డాక్యుమెంట్లు తీసుకుని జిరాక్స్లు ఇస్తారంట, కాపీలు ఇస్తారంట. ఇదేంది నువ్వు మరి నువ్వు షేర్ మార్కెట్లో షేర్లు కొంటున్నావు. ఒకప్పుడు మన ఇళ్ళకి షేర్ సర్టిఫికేట్లు వచ్చాయి, మీకు తెలుసో లేదు, మీకు ఐడియా ఉంటుంది కదా, షేర్ సర్టిఫికేట్లు వచ్చాయి. ఇవాళ రోజున షేర్ డిపాజిట్స్ అని కంపెనీలు కార్వీ అని ఇంకోటని ఇవన్నీ వచ్చినాయి కదా, వాళ్ళు వాళ్ళ దగ్గర డిపాజిట్ ఆటోమేటిక్గా వాళ్ళే హ్యాండిల్ చేస్తున్నారు, వాళ్ళ కంప్యూటర్లో ఉంటున్నాయి. మనకి కేవలం ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తారు. అంత మాత్రం చేత మన షేర్లన్నీ వాళ్ళు లాగేసుకున్నట్ట కాదు కదా. సో జస్ట్ లైక్ షేర్లు ఎట్లయితే డిజిటలైజ్ చేశారో అట్లాగే ల్యాండ్స్ కూడా టైటిల్స్ డిజిటలైజ్ చేయడం ద్వారా ప్రభుత్వం ఒక గ్యారంటీ ఇస్తుంది, ప్రభుత్వం ఒక భరోసా ఇస్తుంది. ఇది చట్టం యొక్క ఉద్దేశం. కానీ దుర్మార్గంగా వీళ్ళు ఈనాడు, ఆంధ్రజ్యోతి వాళ్ళని అనుకుని చంద్రబాబు, Pawan Kalyan లు ఒకప్పుడు రిజిస్ట్రేషన్లు మామూలుగా డాక్యుమెంట్ల రూపంలో జరిగేవి. జరిగితే వాటి మీద సంతకాలు పెట్టేవాళ్ళు. ఎన్ని ఒక్కొక్కరు కొందరు 2-3 రిజిస్ట్రేషన్ కూడా జరిగాయి మనకి తెలియకుండా.
రైట్. అవకతవకలు జరగడానికి ఛాన్స్ ఉండేవి.
కానీ తర్వాత రోజుల్లో కంప్యూటరైజ్ ఎందుకు చేశారు? చంద్రబాబు టైంలో నేనే కంప్యూటరైజేషన్ చేయిస్తున్నాను, నేనే ఇది చేస్తున్నాను, సెక్రటేరియట్లో కంప్యూటరైజేషన్ నేనే చేయిస్తున్నాను అని చెప్పిన పెద్ద మనిషి ఇప్పుడు ఈ కంప్యూటరైజేషన్ ఎందుకు వ్యతిరేకిస్తున్నాడు? ఈ డిజిటలైజేషన్ ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? ఆల్రెడీ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో ఉన్న రికార్డులన్నింటినీ డిజిటలైజ్ చేశారు. కొత్తగా డిజిటలైజ్ చేయాల్సింది ఏమి ఉండదు నాకు తెలిసినంత వరకు. ఇప్పుడు వచ్చే వాటిని ఇక నుంచి కాకపోతే అప్పుడేంటి ఫిజికల్ డాక్యుమెంట్స్ ఉండేవి. ఇప్పుడు ఫిజికల్ డాక్యుమెంట్స్ లేకపోతే మన ఇంట్లో సేఫ్టీ అనమాట. హాయిగా మనకి దొంగ వచ్చినా కూడా అక్కడ వాడికి ఏం దొరకవు, ఊరికే కాపీ ఉంటుంది.
రైట్.
మళ్ళీ కావాలంటే మళ్ళీ కాపీ తీసుకోవచ్చు. వాడికి ఒక నెంబర్ ఇస్తారట, ఆ నెంబర్ కొట్టుకుంటే ఆటోమేటిక్గా వాడికి కావాల్సిందంటే తెలుసు. ఇట్లా ఈ చెత్తరాతలు రాసి ఆంధ్రజ్యోతి చదివి మా బంధువు ఒక ఆయన తన ఆస్తి ఏమన్నా నిజంగానే పోయిందేమోనని నెలకోసారి వెళ్ళి అక్కడ గ్రామ సచివాలయానికో అక్కడికి వెళ్ళి ఆయన ఏమంటారు ఈసీ చూసి నా ఆస్తి ఉందా లేదా అని చూసుకుంటుంటాడు.
కాపీ తెచ్చుకు
చూసి బాగానే ఉంది, అవునండి నా ఆస్తులకి ఏదో పోద్దంట కదండి. ఎవడండి చెప్పింది? మీ చదువుకున్న వాళ్ళు కూడా ఇట్లా నమ్మితే ఆ దిక్కుమాల చెత్త జ్యోతి రాసిన దాన్ని అబద్ధాన్ని నమ్మితే అట్లా? అసలు ఇంతవరకు అసలు చట్టమే రాలేదు. రాకపోయినా చూడండి ఎంత దుర్మార్గ ప్రచారం చేస్తున్నారు. చంద్రబాబు ఇన్నేళ్ల ఎక్స్పీరియన్స్, నేను సంస్కరణలన్నీ నేనే తీసుకొచ్చేసానని చెబుతాడు కదా, ఇది సంస్కరణ కాదా?
అంటే చదువుకున్న వాళ్ళకి ఇంత డౌట్ ఉంటే
ఇది ఒకవేళ తిడదలిస్తే ఎవరిని తిట్టు? మోడీ గారిని తిట్టు. నువ్వు వాళ్ళతో కలిసావు, బీజేపీ తీసుకొచ్చిన చట్టం కాదు ఇది. మరి అది చెప్పకుండా జగన్ గారి మీద పెట్టి అబద్ధాలు చెబుతారేంటి ఈనాను Pawan Kalyan?
ఇప్పుడు మీరు చెప్తున్న ఎగ్జాంపుల్ వైజ్ గా చదువుకున్న వాళ్ళకి ఇన్ని డౌట్స్ ఉంటే చదువుకోలేని వాళ్ళు ఇంకెంత భయపడతారు?
అంటే చదువుకునే వాళ్ళకి చెప్తే అర్థం అవుద్ది, చదువుకున్న వాళ్ళకి అర్థం కాదు, మూర్ఖత్వం. ఎందుకంటే కొంతమందికి జగన్ మీద ఒక వ్యతిరేకత ఉంటుంది అనమాట. ఆంధ్రజ్యోతి చదివారంటే వాళ్ళు దాని ఇన్ఫ్లుయెన్స్కి గురయ్యే వాళ్ళు కొంతమంది ఉంటారు, నిజమేనని పిచ్చి నమ్మకంతో ఉంటారు. తర్వాతగా తెలిసేది ఈ ఆంధ్రజ్యోతి చదివితే ఇట్లాంటి అబద్ధాలు తప్పే ఉండవు అనే సంగతి. తర్వాత అట్లా ఈనాడు చదివితే అబద్ధాలు తప్పే ఉండవు. రామోజీరావుకి ఏమైందో అచ్చంగా అబద్ధాలు రాస్తున్నారు ఇట్లాంటివన్నీ కూడా. టైటిలింగ్ యాక్ట్ తోటి ఇది మరి రాస్తే నువ్వు కేంద్ర ప్రభుత్వాన్ని రాయి, నువ్వు ఇట్లాంటి తీసుకొస్తున్నారేంటని. ఓ పక్కేమో షేర్లు ఇవన్నీ కూడా డిజిటల్ చేసేస్తారు, మరి పోతే అవి కూడా పోవాలిగా, మరి ఎందుకు పోవట్లేదు? మరి ఇప్పుడు అంతా మోడర్న్ షేర్ మార్కెట్ అంతా అట్లాగే జరుగుతుంది కదా. మనం ఏమైనా సర్టిఫికేట్లు మార్చుకుంటున్నామా? లేదు కదా. కేవలం డిజిటలైజేషన్, కేవలం ఆన్లైన్లోనే కదా ట్రేడింగ్ అంతా జరుగుతూ ఉంది. మరి ఇంకా దీంట్లో ఎక్కడ జరుగుతుంది? అట్లాగే బ్యాంక్ డిపాజిట్లు ఇదివరకు సర్టిఫికేట్లు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు రిసీట్లు ఇస్తున్నారు. కేవలం ఊరికి ఆ రిసీట్ ఏంటి మనకి, ఊరికే మనకి సమాచారం కోసం. యాక్చువల్గా అది లేకపోయినా ఏమవుదు, కానీ రిసీవ్
అవును, మళ్ళీ మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తెచ్చుకోవచ్చు కూడా.
మనం అడుగుతున్నాం కాబట్టి ఇస్తున్నారు. లేకపోయినా కూడా అక్కడ ఉంటే మనం ఈ సర్టిఫికేట్ తీసుకెళ్ళకపోయినా కూడా మన డిపాజిట్ మనకి ఇస్తున్నారు వాళ్ళు.
రైట్. రైట్.
ఇది నా అనుభవం కూడా. నేను మొన్న ఈ మధ్య నేను అసలు ఈ సర్టిఫికేట్ కాపీ ఇవ్వాల, ఇవ్వకపోయినా కూడా వాళ్ళు నా డబ్బులు నాకు ఇచ్చేసారు. ఇది అంటే లేటెస్ట్ టెక్నాలజీని, లేటెస్ట్ అడ్వాన్స్మెంట్స్ని, ముందడుగు వేసే ప్రగతిని అడ్డుకునే దుర్మార్గపు స్వార్థపర శక్తులు, అబద్ధాలు ప్రచారం చేసే వీళ్ళు తిరోగమన శక్తులు అనమాట. వీళ్ళు చేస్తున్నటువంటి దుష్ప్రచారం ఇదంతా కూడా కావాలని జగన్ గారి మీద ఏదో ఒక అబద్ధం ప్రచారం చేయాలి.
చంద్రబాబు.